రాయికల్ మండలం ధర్మాజీపేట గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా రాయికల్ మండలం ధర్మాజీపేట గ్రామంలో మొట్టమొదటిగా ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారుల యజమానులు మేకల సరస్వతి రాజిరెడ్డికు శుభాకాంక్షలు తెలిపి ఇంటి ఆడపడుచు సరస్వతికి చీర కట్నంగా అందజేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ కార్యక్రమంలో రవీంద్రరావు, కోల శ్రీనివాస్, సురేందర్ నాయక్, అనుపురం శ్రీనివాస్, పాదం రాజు, రవి శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ వెంకటేష్, గంగరాజు, ఉమామహేష్, రాజిరెడ్డి, మల్లేష్, ప్రకాష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పథకం అమలు చేయడంలో పేద ప్రజల సొంతింటి కల సాకారమైందని ఈ ఈ సందర్భంగా సంజయ్ తెలిపారు.
ఇడే సీనియరే కదా చూడమ్మా సరస్వతి, పట్టుకోవచ్చు. సరే అది కదా ఉన్నారు అందరు కానీ
కొంచెం చదవండి కింద.
రైట్ సార్, ఇక్కడ
మేడం పంపింది
సార్ ఇక్కడ ఒకసారి చూడండి అన్న, కొద్దిగా ఇక్కడ చూడండి అందరూ. ఒక్క నిమిషం సార్. Okay sir.
నాకు యాదగిరి మీకు మేడం ఆ చెల్లె పంపింది. ఇట్లే ఉండు. ఈరోజు ధర్మాజ్పేట గ్రామంలో మేకల సరస్వతి గారి ఇంటి నిర్మాణం పూర్తయి గృహప్రవేశ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సరస్వతి గారికి, వారి భర్తకు, కార్యక్రమంలో పాల్గొంటున్న మండల గ్రామ నాయకులకు, వారి బంధుమిత్రులకు, అధికారులకు అందరు కూడా నమస్కారం. ముఖ్యంగా సరస్వతి గారికి పేరు ముఖ్యంగా మేకల సరస్వతి గారికి, మేకల రెడ్డి గారికి ఈ నూతన గృహ ప్రవేశ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. ఈరోజు ఉదయమే Jagtial లో కార్యక్రమాలు చెప్పడం జరిగింది. నేను స్కూల్లో చదువుకునేటప్పుడు మా సొంత ఊరు అంతర్గామలో ఎస్సీ కాలనీలో దాదాపు ఒక ఎనిమిది ఎకరాలలో డెబ్బై ఐదు ఇండ్లకు అప్పుడున్న మంత్రి చొక్కారావు గారు, మరి బట్టా శ్రీరామూర్తి అని ఎస్సీ సంక్షేమ మంత్రి వచ్చి భూమి పూజ కార్యక్రమం ఉంటే నేను ఎనిమిదో తరగతి అప్పుడు ఫస్ట్ టైం పాల్గొన్నా. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ, అక్కడ పెద్ద ఎత్తున ఇండ్లు కూడా కట్టడం జరిగింది, అరవై డెబ్బై ఇండ్లు. మరి ఆ తర్వాత కొంత డిఫరెంట్ స్కీమ్లలో వచ్చినా కానీ ఆగిపోయి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరగడం చాలా సంతోషం. మరొక శాసనసభ్యునిగా ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత మరి ధర్మాజీపేట గ్రామాన్ని మండలంలోనే మొట్టమొదట ఇండ్లు ఇచ్చే గ్రామంగా నేను సెలెక్ట్ చేసిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి దాంతో ఎవరు కావాలన్నా కానీ, అంటే సాచురేషన్ మోడ్కు మళ్ళీ లేదు అనకుండా ప్రతి వాళ్ళు కొంత స్థలం ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా మంజూరు ఇవ్వడం జరిగింది. చాలామంది కూడా నిర్మాణం చేసుకుంటున్నారు. మరి ఈరోజు మేకల రెడ్డి గారు సోదరి సరస్వతి పేరు మీద ఉన్న ఇల్లు గృహప్రవేశం అవడం, వారు నిన్న వచ్చి నన్ను సాదరంగా ఆహ్వానించడం, మరి ఈరోజు ఇందిరమ్మ గారి వర్ధంతి, వారి దేశం కోసం ప్రాణాలు అర్పించిన దినం, దేశం కోసం ప్రాణాలు అర్పించిన దినం. వారు మనందరూ కూడా తెలుసు, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండి దేశం సమైక్యంగా ఉండాలని చెప్పి పాకిస్తాన్ తోటి యుద్ధం చేసారు. అటుగా పంజాబ్లో మిలిటెంట్ల వ్యవస్థ విపరీతంగా ఉండి దేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితుల్లో వారు ఆపరేషన్ బ్లూ స్టార్ చేస్తే దానికి వ్యతిరేకంగా మీరు ఆపరేషన్ బ్లూ స్టార్ చేసినందుకు కొంతమంది తీవ్రవాదులు ఇందిరమ్మను పొట్ట పెట్టుకున్నారు. అటువంటి రోజు వారి పేరు మీద వచ్చిన ఈ ఇందిరమ్మ ఇల్లు ఈరోజు గృహప్రవేశం అవడం చాలా సంతోషం. వారి ఆత్మకు కూడా శాంతి కలుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి మేకల సరస్వతి గారికి, రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులందరూ కూడా శుభాకాంక్షలు.